ముందే నేను పిచ్చోళ్ళకి అయిపోతున్నా, అర్థమవుతుందా?
ఏ ఏంటి ఇక్కడ ఉండకు అంటావేంది?
మరి దీనికి ఏం అవసరం అక్క దీనికి?
ఏ అన్నా,
పిచ్చిదంగా
లవ్ చేసి వదిలేసిన నీకేంద్రా మాట్లాడేది?
ఎవరు లేకుండా అయిపోయింది, నా బతుకంతా పాడైపోయింది. నాకు నా మనసులో బాధ, నేను ఏం చేయలేకపోతున్నా. మీకు అందరికి చేతులు దండం పెడతా, నాకు ఇది ఒక్కటి చేయదు అంతే. సో గైస్, మీరైతే మొన్న వీడియో చూసారు కదా, మొన్న నేను చిత్రపురికి వస్తే మోనికక్క ఇంకా ప్రియ వీళ్ళందరితో ఉల్టా సీదా మాట్లాడారు. సో ఇప్పుడు నేను ఏందో పోయి తేల్చుకుంటా. అసలు నా విషయంలో నా దాకా ఎవరు రావద్దని నేను చెప్పినా, కానీ ఇక్కడ ఈముంది కాబట్టి నా తప్పు. అసలు ఈమె నేను ఈమెను ఎందుకు ఇట్లా నేను ఇంత బిహేవ్ చేసానో నాకు అర్థమవుతలేదు. కానీ ఈమె వల్ల నేను చేయాల్సి వస్తుంది. ఈమె ఇక్కడ ఉందా లేకపోతే అక్కడెక్కడ చచ్చిపోయిందా లేకపోతే ఇక్కడ చెరువులో పోయి చచ్చిపోయిందా నాకు అర్థమవుతలేదు. అది ఎప్పుడు చచ్చిపోతుందని చెప్పి నేను చూస్తున్నా. ఈసారి మధ్యలో ఎవరు వచ్చినా నేను అసలు ఊరుకునే పరిస్థితి లేదు. నేను ఇప్పుడే చెప్తున్నా, వంద సార్లు చెప్తున్నా, నాకు ఎవరితో సంబంధం లేదు. మోనికకు వచ్చినా, రిషన్ వచ్చినా, ఎస్ఆర్ టీమ్ వాళ్ళు ఎవరు వచ్చినా, ఎస్ఆర్ టీమ్ వాళ్ళు ఎవరు వచ్చినా సంబంధం లేదు నాకు. ఇప్పుడే చెప్తున్నా, ఇంత పెద్ద మాట చెప్తున్నా, అర్థం చేసుకో, అర్థమవుతుందా? ఎస్ఆర్ టీమ్ వాళ్ళు ఎవరు వచ్చినా నేను బరాబర్ రుబాబ్సే మాట్లాడతా. ఇది మీరు ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. ఎందుకంటే నా దాకా వచ్చింది కాబట్టి మీరు ఎవరు రావద్దు, అన్నలు అక్కలు, ఇది కూడా చెప్తున్నా. మీరు నా దాకా వచ్చింది కాబట్టి ఎవరు రావద్దు. అది మీ దాకా మీ దగ్గర ఉంటుంది కాబట్టి నేను ఏం చేయలేకపోతున్నా. అది బయటికి వచ్చింది అనుకో దాన్ని చంపేస్తా. సో మీతో నేను తప్పుగా మాట్లాడంటే అది కూడా నేను సారీ చెప్తున్నా ఇప్పుడే. ఎందుకంటే మీకు నేను కరెక్ట్ చెప్పలేకపోయినా కాబట్టి నేను ఇప్పుడు కరెక్ట్ చెప్పాల్సి వస్తుంది. అన్నలు అక్కలు మీరు ఎవరు మధ్య రాకండి ప్లీజ్, మీకు దండం పెడతా. నేను మా మమ్మీ జిన్ను మాత్రమే చూసుకుంటాము. మీరు ఎవరన్నా మీకు అందరికీ చేతి దండం పెడతా, నాకు ఇది ఒక్కటి చేయండి అంతే. రా దా, ఇదే కెమెరా పట్టుకొని రా, ఏం చేయాలో చేస్తున్నా. ఎవరున్నా నాకు సంబంధం లేదు, ఎవరు ఏం చేసినా నాకు సంబంధం లేదు. అందరికి చులకన అయిపోయి కెమెరా ఎవరు ఏం ఊపినా ఊపకరా, కెమెరా అట్లనే పట్టుకో. ఏడికైతే ఆడికి ఏం ఏ దేనికైనా నేను తెగించేసిన ఇప్పుడు తెగించేస్తా అంతే. జిన్ను ఏడుందిరా, జిన్ను ఏడుంది చెప్పు.
ఏమైంది బ్రో? ఏమైంది ఏమైంది ఏం చెప్పు, ఏమైంది బ్రో?
జిన్ను ఏడుందిరా, జిన్ను ఏడుందిరా అంటే లోపల ఉందంటే బయటికి రమ్మని రా.
లోపల ఉంది, ఏమైంది?
ఫస్ట్ బయటికి రమ్మను. నేను లోపల రాను రా, నాకు లోపల వచ్చే లేదు.
నేను రాను బయటకి,
బయటికి రాదంత
లోపల రా, అరే బయటికి రమ్మని రా ఫస్ట్ దాన్ని.
రానురా, రాను
రావే బయటికి రావే, ఆ
నువ్వేరా నువ్వేరా నువ్వేరా.
రాను,
బయటికి రా ఫస్ట్, నేను లోపల రాను.
నేను బయటకు రాను. నేనేం నీ పని మనిషిని కాదు.
ఎందుకు రావే బయటికి?
ఎందుకు రావాలి రా?
ఆ
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు?
ఎందుకు రావాలి?
గుద్ద వలిసిందా? నాకు అర్థం కాదు, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
మరి మీరు ఎందుకు వస్తున్నా మధ్యలోకి? నువ్వు ఎందుకు ఈడ వచ్చి ఉంటున్నావే?
ఆ నీ వల్ల నేను వాళ్ళని వాళ్ళ మీద సీరియస్ అవుతున్నా,
బరాబర్ ఉంటా.
ఎందుకు ఉంటుందిరా?
అర్థమవుతుందా?
ఇది ఎవరిల్లు?
నేను వంద సార్లు చెప్పినా నాకు వీళ్ళ ఓడటం సంబంధం లేదని చెప్పినా, కానీ నీ విషయంలో మళ్ళీ నేను దగ్గర కావాల్సి వస్తుంది.
అరే నీకు పిచ్చి తెంగిందా Sonu?
ఆ
నువ్వు అసలు ఆ పిల్ల మీదకి అరవకండి, నీకు మొన్న ఎప్పుడు ఎందుకు అరుస్తున్నావు ఆ పిల్ల మీద?
ఏమైంది బ్రో, ఎందుకంత అరుస్తున్నావు?
అవునక్క, దీనికి అసలు నియతుందా? ఆ
ఏ నీకు నియతుందా? నీకు నియతుందా?
నీకుందా? నువ్వు ఆ పిల్లని బాధ పెట్టినా ఆ పిల్ల నిన్ను బాధ పెట్టింది.
లవ్ చేసి వదిలేసిన నీకేంద్రా మాట్లాడేది?
మాటలు మంచిగా మాటలు చెప్తున్నా.
ఏయ్
ఏయ్
అరే మధ్య మనడు మధ్యలో రాక జరుగు, నువ్వు మధ్యలో రాక ఏం చేస్తావురా నువ్వు?
అరే అన్నా, పైకి రాకు, పైకి రాకుండా మాట్లాడు.
జరుగు, నేను వంద
లేవే. అరే ఒకసారి
ఏమైనా చేస్తావు
సార్లు చెప్తున్నా.
లేవురా.
ఉండ.
ఆగే, కొట్లాడకు
ఏంది చెప్పు, నీ బాధ,
ఏం చెప్పు, కూర్చో,
వచ్చినా?
నీ బాధ ఏంది చెప్పు.
ఏ నువ్వు కొట్లాడకు వచ్చినావా?
ఏం చెప్పు
నాకు అర్థం కాదంత పిచ్చి పిచ్చి
నీ బాధ ఏంది?
అక్క? నేను ఇప్పుడు చెప్తున్నా, ఇగో మీరు ఎవరు మధ్యలో రాక నాకు ప్లీజ్.
చేస్తావు.
నేను నేను అసలు
అరే
నువ్వెవర్రా? నువ్వు
నేను
బరాబర్ వస్తుందిరా, బరాబర్
రాకు, దాని దగ్గరకు రాకు.
ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తున్నా మీరు.
వస్తుంది.
అవును అక్క కాబట్టి చేస్తున్నావు, నీకు చేస్తాం.
అవును, దాని దగ్గర రాకు, పో.
కూర్చొని
అరే
అసలు రాకు, రాకు, పో, పో, నువ్వు వెళ్ళిపో.
మాట్లాడుకో. ఇట్లా వచ్చి ఏంది మీద పడితే?
ఎందుకు రావద్దక్క?
ఇంటికి రాకే రైట్స్ నీకు లేవు, నీకు లేవు.
ఎందుకు లేవక్క?
దాని ఇల్లు అది ఎన్ని రోజులు ఉంటుంది? అరే
అరే దీనికి ఏం అవసరం అక్క దీనికి?
ఏ అన్నా
పిచ్చి తగ్గింది సుల్లిగా చెప్తుంటే మళ్ళీ మా పిల్ల మీద చేతేస్తావు.
ఎందుకు వస్తున్నావు?
నీకు ఎన్నిసార్లు చెప్పాలా?
తొయ్యకంటే
ఏం చేయాలక్క? నేను ఒక మాట చెప్పావు నువ్వు.
అప్పో అంత చిన్న నీకన్నా
అరే నువ్వు మధ్యలో రాక చెప్తున్నా, మన మంచిగా రావద్దురా, ఏం చేస్తావు?
సీరియస్గా చెప్తున్నా నేను కూడా. అస్సలు తోసే తోసే మరి పట్టుకోకన్నా.
ఏం చేస్తావు చెప్పురా
ఏమైనా చేస్తే ఎందుకు వస్తున్నావు? మాట్లాడుకో
మాట్లాడు. అంతగా నా పిల్లకి
నువ్వు.
అంతే కదా. అరుస్తా తోస్తున్నావు
హెల్త్ బాగాలేదు, నీకు ఎందుకు నాకు అర్థం కాదు.
అక్క
పండగల్లో పబ్బాల్లో ఇవన్నీ టార్చర్ ఏంది ఆ పిల్లకి?
ఏం ఏం టార్చర్ చేసినా చెప్పు ఒక మాట.
ఏం టార్చర్ చేయాలో చెప్పు.
అరే వదిలేసిన వదిలేసిన అంటుండు, ఎందుకు వస్తున్నావురా నా లైఫ్ లోకి?
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
నేను అక్క వాళ్ళతో ఉంటేంది, లేకపోతే నీకేంది?
ఉండద్దు, నీ వల్ల నేను వాళ్ళకి సీరియస్ అవ్వాల్సి వస్తుంది, అర్థమవుతుందా?
ఉంటే వాళ్ళపైన ఎందుకు సీరియస్ అవుతావు?
అరే నువ్వు తప్పు చేస్తే ఎవరైనా మాట్లాడతారు.
నేను ఇప్పుడు చెప్తున్నా, నేను రిషన్ అడిగిన ఆన్సర్ ఇయ్యా, సీఎన్ అడిగిన ఆన్సర్ ఇయ్యా, మౌనిక మీరు ఎవరు అడిగిన ఆన్సర్ ఇయ్యా.
మరి
మరి ఎందుకు నేను చంపేస్తా.
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నేను ఉంటా.
నీకే బాబు ఇక్కడ ఉంటే.
నువ్వు ఫస్ట్ బయటికి నడు,
ఏ
ఏ అన్నా, ఏ
ఆగు, బయటికి నడు ఫస్ట్, నీతో మాట్లాడుతా.
అరే బయటికి, అరే
తొయ్యకన్నా అంటే
ఆగక్క, బయటికి రా.
నెత్తి బయట దగ్గర అయిపోతుంది.
ఆమె లాగుతున్నావు.
అరే ఏం చేయాలి చెప్పురా నువ్వు.
నువ్వు ఫస్ట్ అరే చిన్న పోరగా నీకన్నా వెళ్ళిపో అంటే నాటకాలు తెస్తున్నావు
ఏం చేయకు, మాట్లాడు. ఎందుకు వస్తున్నావు?
అరే ఇటు రారా, ఇటు రా, తీసుకొని ఇటురా.
సుల్లిగా.
ఎందుకు వస్తారు?
దా.
రాకక్క,
ఎవరు రారు, అది రాదు. నీ
ఎందుకు రాదు
ఎందుకు వస్తుంది?
నువ్వు ఇట్లా కోపడితే ఎవరు రాడు. గుద్ద మూసుకొని తెంగిన తర్వాత కూల్ వచ్చి మాట్లాడి.
అక్క?
లవరే కదా, పక్కింటి లవర్ కాదుగా. ఏ సరిగా మాట్లాడాలి, సెన్స్ లేదు కొంచెం కూడా, సిగ్గు లేకుండా మాట్లాడుతూ. పిచ్చి తెంగింది అలా నాటకాలు చేస్తున్నావు, నాకు అర్థం కదా. పిల్లకి బాగాలేదురా, పిల్ల నాలుగు మొట్ట ఉడికినా
అరే ఏందక్క అసలు మీకు అసలు అక్క నువ్వు రావద్దక్క, నీకు రైట్స్ లేవు.
ఎందుకు లేవురా?
నేను ప్రతి ఒక్కరికి ఇదే ఇస్తా ఆన్సర్.
ఎందుకు లేవు బ్రో?
నేను ముందే నేను పిచ్చోళ్ళకి అయిపోతున్నా, అర్థమవుతుందా?
ఏ ఏంటే ఇక్కడ ఉండక్క అంటావేందే?
అరే ఇగో, అరే నువ్వు నువ్వు నేను చెప్పేది
ఇగో అక్క నీకు రైట్స్ లేవు, నువ్వు రావద్దు, నువ్వు కూడా రావద్దురా, ఇప్పుడు చెప్తున్నా.
ఎందుకు రాకూడదు బ్రో?
నువ్వు, అరే
నేను వచ్చిందా మాట్లాడితే
ఏం చేస్తావు?
చెప్పింది నువ్వు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు,
ఎందుకు రాకూడదు? అరుస్తున్నావు నువ్వు.
అరుస్తారా భయ్, ఏమైనా చేస్తా.
నేను చెప్పేది నువ్వు.
ఏం చేస్తావు?
ఇగో ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా ఇను.
విననే వినను, ఏం వినను.
నేను నిన్ను ఎట్లయినా వదిలేసిన, ఇంకోని పట్టుకొని వస్తా, ఇంకొంత నీ ఎస్ఆర్ టీంలో ఉండే వీడియో చేస్తా.
ఎట్లా ఉండనిస్తావే?
నా ఎంటిక పీకలేవు,
ఎట్లా ఉండనిస్తావు? ఆగు,
ఏ అన్నా
ఎంపిక పీకలేవురా.
అరే ఆగు.
పైకి రాకు.
అరే Manu నేను ఒక నిమిషం ఆగు, ఆగు, ఆగు.
పైకి రాకన్నా, నువ్వు పైకి రాకుండా మాట్లాడు. ఏం చెప్పు,
అరే నువ్వు
నీకే నీకే మస్తు
బయటికి పంపిస్తా.
బయటికి వెళ్ళి మాట్లాడు.
ఆగు, వీనికి మస్తు ఇచ్చిన వీడు కూడా నా మీద చేస్తున్న ఒక నిమిషం
బయట
ఏ అన్న,
చెప్తా.
చెయ్యి అక్కడ కొట్టడానికి
అయితే కొట్టకుండా మాట్లాడు, ఆ పైకి రాకుండా మాట్లాడు, మాట్లాడు, ఈడ మాట్లాడు, నేను కూడా మాట్లాడు.
సరే కొట్ట, ఆగు, కొట్ట కూడా మాట్లాడతా. ఇప్పుడు చెప్తున్నా, నువ్వు కనిపించిన ఒక చంపేస్తా నేను చెప్తున్నా,
అది
అరే నా
అర్థమైందా?
ఆవిష్టం
ఛాన్స్ అవి వీగలవురా నువ్వు, నా ఎంటికవి వీగలవు.
అక్క వాళ్ళందరూ అడ్డం పెట్టుకొని చేస్తావా? వీళ్ళందరూ అడ్డం పెట్టుకొని చేస్తావా?
బ్రో. ఇటు
ఇన్ని రోజులు నాకు నువ్వు కావాలి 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 అనుకొని నేర్చుకుంటా నీ వెనక తిరిగితే ఏం పట్టించుకోలేవు. ఇప్పుడు కూడా నాకు నీతో అవసరమే లేదురా.
ఇగో
నీ మీద మనసు ఎరిగిపోయిందిరా, వదిలేసేయ్.
నువ్వు వదిలేసాక నీకెందుకు బ్రో ఇంకా?
ఇగో ఈ మాట విషయం వచ్చి శ్రీయన వచ్చి అడిగితే ముఖం మీద పెట్టుకోనే, నీ వల్ల నేను అందరికీ దూరం అవుతున్నా, నీ బతుకులో చెప్పు.
అరే నన్ను వదిలేసినాక నీకు అసలు నా మీద రైటే లేదురా. నువ్వు నన్ను వదిలేసినాక నీకు నా మీద రైటే లేదు. దెంగే ఫస్ట్ నుండి.
సరే వెళ్ళిపోతా, ఎవరు నేను చూసుకోండి.
అరే కెమెరా ఎందుకు పట్టుక వాడు కెమెరా ఎందుకు పట్టుకొచ్చుకున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు వీడియోలు కొడుతున్నాడు? పో బ్రో, వాడు వెనకాల మళ్ళీ మనం వేసుకున్న మాకే బాధ.
ఇప్పుడు నేను చెప్తున్నా, ఎవరు వచ్చి ఏం చేస్తారు నేను ఎందుకు చూస్తా, నేను ఎవరు ఏం చేయాలో చేస్తా చూడండి మీరు.
Sonu వద్దురా Sonu, నువ్వు నువ్వు ఓ అరే వద్దు Sonu పో.
అరే నీతో ఏం కాదు పో,
అరే రెచ్చగొట్టకు వదిలే.
చంపేస్తా నేను రోడ్డు మీద చూడు.
ఏ పోరా వాడుకోపో.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ నియతి నేను చూసుకున్నా. వీళ్ళందరూ ఎట్లనే ఉంటారో నాకు అర్థమైంది. వీళ్ళందరూ కలిసిపోయి జిన్నుకు సపోర్ట్ చేస్తారు. నాకు ఎవరు లేకుండా అయిపోయింది, నా బతుకంతా పాడైపోయింది. నాకు నా మనసులో బాధ, నేను ఏం చేయలేకపోతున్నా. నాకు ఒక పక్క నేర్పొస్తుంది, నేను మీతో అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా, నాకుతో ఏమైతలేదు, నా మనసు అంతా బాధగా ఉంది. అందరు నన్నే తప్పు అనుకుంటున్నారు, నేను అసలు ఏం తప్పు చేసినా అని చెప్పి నా గొడవ నేను పడుతున్నా. వీళ్ళ దగ్గరకు వచ్చి నన్ను వీళ్ళందరూ ముందు బ్యాక్ చేస్తుంటే నేను వీళ్ళు ఎవరిని మ్యాటర్లు ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నా, నేను వాళ్ళ పేరు గలీజ్ చేద్దాం అనుకున్నా, కానీ లాస్ట్కి చూసి నేను వాళ్ళ పేరు గలీజ్ చేస్తున్నా, నేను గలీజ్ చేస్తున్నా.